హాయ్ అండి అందరికీ, welcome back to our channel. So మీకైతే నేను ఈ వీడియోలో రాగి ముద్ద పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను కూడా ఇది ఫస్ట్ టైమే ట్రై చేసింది, కాకపోతే పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా భయం వేసింది, కరెక్ట్గా వస్తుందా, చేయగలుగుతానా లేదా. చేసే ప్రాసెస్ అనేది తెలుసు, బట్ ఒక్కసారి నా ఫ్రెండ్ నేను కలిసి ట్రై చేసాము. సో బట్ కంప్లీట్గా నేను ఒక్కదాన్నే ట్రై చేసింది మాత్రం ఇదే ఫస్ట్ టైము. సో చాలా బాగా వచ్చింది. అండ్ దీంట్లోకి అయితే నేను మొన్న మీకు ఆల్రెడీ తలకాయ కూర ఎలా చేయాలో కూడా వీడియో పెట్టాను. ఇప్పుడైతే రాగి ముద్ద రెసిపీ, రాగి సంకటి అని కూడా అంటారు కదా, అది రెసిపీ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఏదైనా ఒక గ్లాస్ are cup తీసుకోండి. ఆ గ్లాస్ తోటి ఆ కప్ తోటి కొలతలు ఉండాలి. సో ఈ గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్కి సగం గ్లాసు రైస్ అనేది తీసుకున్నాను. అండ్ సేమ్ గ్లాస్తో 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. చూడండి, క్వాంటిటీస్ అనేది ఒకటే గ్లాస్తో తీసుకోవాలి ఆర్ ఒకటే కప్తో తీసుకోవాలి. సో ఇప్పుడు దీంట్లోకి మనము రైస్ అనేది వేసేసుకొని కొంచెం వాటర్ మరిగిన తర్వాత రైస్ అనేది ఈ విధంగా వేసుకోవాలన్నమాట. 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సగం like half glass rice, half glass రైస్కి 4 గ్లాసెస్ వాటర్ తీసుకొని కొంచెం వాటర్ మరిగిన తర్వాత అప్పుడు మనం ఈ రైస్ అనేది వేసుకున్న తర్వాత మనకి రైస్ అనేది అవ్వాలి. అంటే కొంచెం రైస్ మెత్తగా, చూడండి ఈ విధంగా కొంచెం మెత్తగా అయిందనుకోండి, మనకి అన్నం వండుకున్నప్పుడు ఎలా అయితే మెత్తగా ఉంటుందో. ఇప్పుడు మనము 1 గ్లాసు రాగి పిండి తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, వేసిన వెంటనే అస్సలు కలపకూడదు. కాసేపు ఇది ఇలాగే ఉంచేసి, అంటే మీడియం ఫ్లేమ్, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలన్నమాట. అట్లీస్ట్ 2 మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం అంచుల నుంచి మంచిగా ఒక మీరు చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా కలపవచ్చు. లేదంటే మీ దగ్గర ఇలాంటిది కానీ ఇలాంటిది కానీ లేకపోతే పప్పు దువ్వ ఇలాంటివి ఉంటాయి కదా, వాటితో కలిపితే ఏంటంటే ఈజీగా మనం పిండిని కూడా మంచిగా దీంట్లో కలిపేసేయచ్చు. అండ్ ఉండలు ఉండలు అనేవి ఉండవు, మంచిగా కలవాలన్నమాట. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకొని చూడండి ఈ విధంగా మనకి పొగలు వస్తున్నాయి కదా, మంచిగా కలిపిన తర్వాతనే ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. సో ఈ రాగి ముద్ద అయితే అంటే కొంతమంది రైస్ అస్సలే యూస్ చేయకుండా చేస్తారు, కొంతమంది ఓన్లీ రాగి పిండి మాత్రమే యూస్ చేసి చేస్తారు. బట్ ఎలా అయినా చేసుకోవచ్చు, అలా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు అనమాట. ఇలా మూత పెట్టుకొని మనము మంచిగా చూడండి, కన్సిస్టెన్సీ మీకు కావాల్సినంత లేదు, ఇంకా కొంచెం గట్టిగానే ఉందంటే వాటర్ వేడి చేసుకొని దాంట్లో పోసుకోండి. అండ్ అలాగే దీంట్లోకి రాగి ముద్ద అనేది ఆబ్వియస్లీ మనకి కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం లాస్ట్లో సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మనము చేతికి కొంచెం నెయ్యి ప్లస్ అలాగే చల్లనీళ్ళు తీసుకొని వాటర్ చేతికి రాసుకున్న తర్వాత, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి చేతులు కాలిపోతాయి కదా, సో అందుకే నాకైతే ముద్దలు చేయడం చాలా కష్టమైపోయింది, చాలా కాలింది నాకు. అందుకే పర్ఫెక్ట్ షేప్ వచ్చినా రాకపోయినా పర్లేదులే, ఫస్ట్ ముద్దలు రావాలి అనుకున్నాను. అండ్ ముద్దలు ఎందుకు చేస్తారంటే మనకి ఎక్కువసేపు వేడి అనేది ఉంటుంది రాగి ముద్ద. సో దీంట్లోకి అయితే తలకాయ కూర చాలా బాగుందండి. అండ్ కొంతమంది నాటుకోడి పులుసు కూడా చేసుకుంటారు. అండ్ డెఫినెట్గా మీరు ఒకవేళ ఇంతవరకు ఎప్పుడు రాగి ముద్ద చేసుకుని వాళ్ళైతే కొంచెం ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను నేను. అండ్ బిగినర్స్కి అయితే కంపల్సరీ యూజ్ అవుతుందండి. క్వాంటిటీస్ కానీ ఎలా చేసుకునే విధానమైనా కూడా చూసుకొని మంచిగా చేసుకోండి. దీంట్లోకి అయితే చికెన్ పులుసు, టమాటో పులుసు, టమాటా చారు ఇలాంటి ఏవైనా కాంబినేషన్ చాలా బాగుంటాయి. Thank you.